అందరికీ నమస్తే అండి. మనము సంతకు వెళ్తాం కదా పొట్టలు కొనడానికి కోసము. మనము చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అక్కడ. అదేంటంటే ఆ సంత ఆ సంతలో వచ్చేసి చాలా అంటే చాలా పెద్దది, అంటే గుంపులు గుంపులుగా ఉంటాయి. ఆటోలు కానీ అది కానీ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి మనము కొనుక్కునేటప్పుడు కానీ. మనము ఆటోలో మనము ఈ పిల్లలు తీసుకుంటాం కదా పొట్టలు, అవి చాలా జాగ్రత్తగా తీసుకొని రావాలా. అలా వచ్చేసి నేను ఒకసారి అయితే అక్కడే రెండు మిస్సింగ్ అయిపోయాయి. ఇంకొకటి వచ్చేసి వీడికి తెచ్చిన తర్వాత ఒక వారం తర్వాత చనిపోయింది. అప్పుడు నష్టం వస్తుంది అనుకున్న నష్టం వస్తుంది అనుకున్నాను, కానీ దాంట్లో నుంచే కంట్రోల్ చేశాను, నష్టం రాకుండా చూసుకున్నాను. ఇంకో ఈ మాదిరిగా నష్టమైతే రాదు, మనము దాని మీదనే లాభం తెచ్చుకొని పెంచుకొని ఈ మాదిరిగా చేసుకోవాలి. అదే ఈ మాదిరిగా చెప్ చెప్ చూపిస్తాను చూడండి. ఒక బ్యాచ్లో నేను ఇలా జరిగింది నాకు అని చెప్పాను కదా. పన్నెండు పొట్టాలు, ఆటో బాడుగ వచ్చేసి రెండు వేల రూపాయలు. ఒక పొట్టేలు ఏడు వేల ఐదు వందల రూపాయలతో కొన్నాను అప్పుడు. ఇప్పుడు పన్నెండు పొట్టాలు తొంభై వేల రూపాయలు. ఇందులో రెండు పొట్టాలు మిస్సింగ్ మిస్సింగ్ అయిపోయాయి. ఇప్పుడు ఒక పొట్టేలు తెచ్చిన వారం రోజుల తర్వాత చనిపోయింది. ఇప్పుడు నాలుగు నెలలు నేను పెంచాను, ఇక్కడ నాలుగు నెలల తర్వాత అమ్మాను. అప్పుడు వచ్చేసి ఈ బక్రీద్ కోసము ఒక నాలుగు నెలల ముందు తెచ్చుకున్నాను నేను ఈ బ్యాచ్ అయితే. అప్పుడు నా బక్రీద్ తర్వాత బక్రీద్కి వచ్చేసి నేను అప్పుడు అమ్మాను నాలుగు నెలల తర్వాత. ఇప్పుడు చూడండి, తొమ్మిది పొట్ట తొమ్మిది పొట్టాలు కదా నేను అమ్మింది. ఇందులో మూడు పొట్టాలు, రెండు పొట్టాలు మిస్సింగ్, ఒక పొట్టాలు చనిపోయింది. ఒక పొట్టాలు వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల రూపాయలతో అమ్మాను. ఈ మాదిరిగా తొమ్మిది పొట్టాలు వచ్చేసి వాళ్ళు మొత్తము బంధువులు వాళ్ళు వీళ్ళందరూ కలిసి వచ్చారు అప్పుడు. ఇప్పుడు తొమ్మిది పొట్టాలు వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల రూపాయలకు అమ్మాను. ఒక్కొక్క పొట్టాలు పన్నెండు వేల ఐదు వందల రూపాయలతో, తొమ్మిది పొట్టాలు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, లక్ష పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి మొత్తము లక్ష పన్నెండు వేల ఐదు వందల రూపాయలు తొంభై వేల రూపాయలు నేను తెచ్చింది. ఇది నా అసలు పెట్టుబడి. ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు లాభము. అందులో ఆటో బాడుగ రెండు వేలు, ఇప్పుడు దానా ఖర్చులు, మందులు ఇవన్నీ వచ్చేసి ఇరవై వేల రూపాయలు. ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు నాకు లాభంలో ఇరవై వేల రూపాయలు పోయి ఐదు వందలు వచ్చాయి. ఇంకా ఇదేంటంటే నాకు ముఖ్యంగా అప్పుడు వచ్చేసి హెడ్ లూసన్ కానీ ఇవి హెడ్ లూసన్ లేదు. అంటే మనకు చుట్టూ పప్పాయి పంట వేశాము. అప్పుడైతే చుట్టూ ఇంకా అవిషాకు ఉంది కదా, అవిషా చెట్లు అవి గాలి రాకుండా ఉండడం కోసము దానికి పెంచుకున్నాము, పండించుకున్నాము. ఇప్పుడు అదంతా కొట్టుకొని వచ్చేసి రాత్రిపూట ఈ మాదిరిగా ఇస్తున్నాను. ఇంకా సూపర్ నేపియర్ ఉండింది, ఇంకా వేరుశనగ గడ్డి ఉండింది, అది వేసుకుంటూ ఇంకా అవుట్ గ్రేజింగ్ వెళ్ళి ఈ మాదిరిగా పప్పాయి తోటలో మేపుకుంటూ ఈ మాదిరిగా చేశాను. అప్పుడు నాకు ఇలా జరిగింది. అంటే మనకు నష్టమైతే రాదు, టైం వేస్ట్ అయిపోతుంది. ఈ మాదిరిగా ఒకటి రెండు చనిపోతే కూడా నష్టమైతే రాదు, టైం వేస్ట్ అయిపోతుంది. చూడండి, బాగా లాభాలు అనేసి గుర్తించి తీసుకుని రావడము ఇలా జరుగుతుంది. లాభాలంటే మనము చూసుకోవాలా బాగా. మనకు ప్రతి ఒక్క పొట్టలు కూడా బతికి ఇంకా చనిపోకుండా చూసుకుంటే లాభం వస్తుంది. లేదంటే ఒకటి రెండు పుట్టలు చనిపోతే ఇంకా మూడు పుట్టల వరకు పోయాయి. దానికోసము దాంట్లో నుంచే కంట్రోల్ చేశాను. నాలుగు నెలల్లో టైము, నాలుగు నెలలు టైం వేస్ట్ అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఇవే ఈ మూడు పుట్టలు నాకు ఈ మూడు పుట్టలు మూడు పుట్టలు ఇంకా పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పాను కదా. ఈ మూడు పుట్టలు కూడా పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, పన్నెండు వేలు వేసుకుంటూ కూడా మూడు పుట్టలు వచ్చేసి ముప్పై ఆరు వేల రూపాయలు అవుతుంది. ముప్పై ఆరు వేల రూపాయలు. ఇప్పుడు ముప్పై ఆరు వేల రూపాయల్లో నేను ఇక్కడ దానా ఖర్చులు అవన్నీ చెప్పేసాను కదా. ఈ మూడు పుట్టలు ఉంటే నాకు వచ్చేసి లాభము ముప్పై ఆరు వేల రూపాయలు అయ్యేది. ఇప్పుడు నిన్న ఒక క్లారిటీగా నేను చెప్పాను ఈ మాదిరిగా అవుతుందని. నాకైతే ఈ మాదిరిగా జరిగింది. ఇది మీరు కూడా సంతకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా చూసి తెచ్చుకోండి. ఈ మిస్సింగ్ ఎలా అయినాయంటే మనము ఆటోలో తీసుకొచ్చాము. ఆ రోజు ఆటోలో వచ్చేసి పక్కన అంత దూరంలో హోటల్ ఉంది, మనము ఇక్కడ పెట్టుకున్నాము. ఆటోలో తినడం కోసము అంటే తాడు కట్టేసి మొత్తము పెట్టాను. అదైతే రెండు మిస్సింగ్ అయిపోయాయి, ఆ మాదిరిగా వెళ్ళిపోయాయి. మళ్ళీ వెంటనే అక్కడికి మళ్ళీ ఈడికొచ్చి చూసుకున్న తర్వాత రెండు మిస్సింగ్ అయిపోయాయి. మళ్ళీ వెళ్ళాను, అక్కడైతే ఏం కనప కనపడలేదు. ఆ మాదిరిగా పోగొట్టుకున్నాను. మీరు కూడా తప్పకుండా అక్కడ కాపలు ఉండి చూసుకోండి. ఆ రోజు కాపలు ఉండడానికి కోసము నేను ఉన్నాను. కాకపోతే ఇంకా ఆటో డ్రైవరు అయినా టిఫిన్ తింటా అంటే నేను తిన్న ఆ టైం లేట్ అవుతుంది అని చెప్పేసి నువ్వు రా తిందురా ఏడు పోవు అని చెప్పారు. నేను కూడా వెళ్ళాను. అప్పుడు అవి దూకేసి వెళ్ళిపోయాయి, అక్కడే పోయాయని మనకు నమ్మకం వచ్చింది. ఇంకొక విషయం, అక్కడ వెళ్ళి చూస్తే కూడా లేవు. ఈ మాదిరిగా జరిగింది. మీరు తప్పకుండా అక్కడే కాపలుండి ఇంకా టెంపోలో ఆటోలో తెచ్చేటప్పుడు కూడా వెనకాల ఉండి కూడా చూసుకొని భద్రంగా తెచ్చుకోండి. లేదంటే అవి పోతాయి, ప్రాణంతో ఉండవి, అవి ఎగిరి వెళ్ళిపోతాయి, ఆ మాదిరిగా జరుగుతాయి. ఇంకా పుట్టలు కూడా దాంట్లో నుండి దాంట్లో నుండి ఈ కట్టల నుండి ఆ కట్టల నుండి మారుతూ ఉంటాయి సంతలో. మిస్ అవ్వద్దండి. మీరు ఎన్ని తీసుకున్నారో ఎంత ఉందో మొత్తము బాగా అక్కడ ప్రశాంతంగా ఉండి చూసుకొని తెచ్చుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఈ మాదిరిగా అవుతుంది. లాభం అనేది మనకు నాలుగు నెలలు నాలుగు నెలలకు నేను వేసింది. ఈ మాదిరిగా ఐదు నెలలు, ఆరు నెలలు, ఒక సంవత్సరము ఇలా కూడా పెంచుకోవచ్చు. ఈ మాదిరిగా ఉంటుంది. అంటే నేను ఇప్పుడు పన్నెండు పొట్టాలు, ఇప్పుడు పన్నెండు పొట్టాల్లో నాకు ముప్పై ఆరు వేల రూపాయలు లాభం వస్తుందని చెప్పాను కదా. ఈ మాదిరిగా ముప్పై పొట్టాలు ముప్పై పొట్టాలు పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఇక్కడ సుమారుగా లక్ష రూపాయలు లాభం వచ్చేస్తుంది. ఈ మాదిరిగా ఎన్ని పొట్టాలు పెట్టుకుంటే అంత డబ్బు లాభం వస్తుంది. నష్టమైతే మాత్రము ఉండదు, కానీ టైం వేస్ట్ అయిపోతుంది. ఈ మాదిరిగా చూడండి, ఎవరైనా కూడా బాగా గుర్తించండి, ఓకేనా? యూట్యూబ్లో చూసినంత మాత్రాన ఇది మొదలు పెట్టదండి, కొంచెం బాగా ఆలోచన చేసి మొదలు పెట్టండి. ముందుగా పశుగ్రాసాలు పండించుకొని చేసుకోండి. కాకపోతే అంత పెద్ద షెడ్ వేయద్దండి, ఒక లైట్గానే వేసుకుంటూ కొంచెము స్థలం పెట్టుకోండి. ఈ మాదిరిగా స్థలం పెట్టుకోండి తిరగడానికి కోసము. ఈ మాదిరిగా రేకులు వేసుకొని చేసుకోండి, ఓకేనా? ఇంకొక ఇంకొక విషయము, షిఫ్టులు పెట్టుకోండి. వర్షంలో పడినప్పుడు బిజి బిజి బిజీగా అవుతుంది, దానికోసము ఇక్కడ లేకపోతే జల్లడ వేసుకోండి. ఇందులో రెండు భాగాలు చేసుకోండి, ఈ మాదిరిగా చేసుకోండి. వర్షాకాలము చాలా ఇబ్బందిగా ఉంటుంది, దానికోసము ముందుగా దీంట్లోనే ఇప్పుడు అవన్నీ మట్టి వేసుకొని అవన్నీ చేసుకుంటున్నాను. గాలి వచ్చినప్పుడు, ఇంకా వర్షాలు పడినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు రెండు షిఫ్టులు పెట్టుకోండి. దానికోసము అది ఒక వీడియోలో చెప్తాను. ఈ మాదిరిగా ఉంటుంది, చూసి తొందరపడి తెచ్చుకోవద్దండి. నిదానంగానే అన్నీ తెలుసుకున్న తర్వాతనే మొదలు పెట్టండి, లాభమేమో ఉంటుంది. ఇలా జరిగితే నష్టము అనేది రాకుండా కొంచెం దాంట్లోనే కంట్రోల్ చేసుకోవాలి. నాలుగు నెలల టైం వేస్ట్ అయిపోతుంది. ఇంకా ఇదే కాకుండా వేరే పనులు చూసుకొని చేసుకోండి, అంతేకాని కేవలము దీంట్లో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడతారు, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.